Welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ సుమలత.
మండే వేసవిలో చల్లదనాల రుచులు ఆస్వాదించండి సింకో మోడ్రన్ బేకర్స్ ద్వారా. ఈ వేసవిలో చల్ల చల్లని వివిధ రకాల రుచులతో కూడిన లస్సీలను ఆస్వాదించండి మా బేకర్స్లో. రుచికరమైన matka lassi, plain lassi, dry fruits with ice cream lassi, అంతేకాకుండా mango malai delight, Africa delight, lassi malai, mixie fruit salad మరియు ఆల్ మోసోటోస్ వంటి చల్లని నేచురల్ డ్రింక్స్ తో వేసవి తాపం నుండి బయటపడండి. సింకో మోడర్న్ బేకర్స్ స్థాపించి యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మా కస్టమర్లకు ప్రత్యేక ఆఫర్స్. నాలుగు ఏప్రిల్ నుంచి పద్నాలుగు ఏప్రిల్ వరకు ఒక లార్జ్ లస్సీ కొంటే మరొక లార్జ్ లస్సీ ఉచితం. అంతేకాక పిజ్జా బర్గర్ మరియు లైవ్ డౌగ్ పిజ్జా ఒకటి కొంటే మరొకటి ఉచితం. త్వరపడండి, మా డెలివరీ పార్ట్నర్ స్విగ్గీ మరియు జొమాటాల్లో ఇప్పుడే ఆర్డర్ చేయండి. మరిన్ని వివరాలకు సంప్రదించండి Sinco modern bakers, municipal town hall ఎదురుగా, క్లాక్ టవర్, మహబూబ్ నగర్. మా phone number seven double nine three double nine six five double seven, nine double four zero four six five six five two.
Electronic media మిత్రులకు ఉద్యమ నమస్సులు. మహబూబ్నగర్ బీజేపీ పార్లమెంటు అభ్యర్థి, నా సోదరి, నాకు సోదర సమాన సోదరి సమానురాలు డీకే అరుణక్క గారి గెలుపు కోసం జరిగే ప్రయత్నంలో ఇక్కడ ప్రత్యేకంగా ఎమ్మార్పీఎస్ అనుబంధ విభాగాల సమావేశాన్ని నిర్వహిస్తున్నాం. ముఖ్యంగా ఆహ్వానించిన నా సోదరి సమానురాలైన నా సోదరైన డీకే అరుణక్క గారికి ధన్యవాదాలు చెప్తూ, షెడ్యూల్ కులాల రిజర్వేషన్ల వర్గీకరణ జరగాలంటే అది గౌరవ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ద్వారానే సాధ్యమవుతుంది. జాతీయ స్థాయిలో ఆ ముగ్గురులో రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖర్గేని విశ్వసించాం, గౌరవ నరేంద్ర మోడీ గారిని విశ్వసిస్తాం. అట్లనే ఈ ముగ్గురులో తెలంగాణలో ఎవరిని విశ్వసించాలనుకున్నప్పుడు మాకు తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే దళితుడే ముఖ్యమంత్రి అని మాట తప్పిన కేసీఆర్ మేము విశ్వసించలేము.
తెలంగాణ రాష్ట్రంలో పద్దెనిమిది మంది మంత్రులుంటే ఆయన పరిపాలనలో ఒక్క మంత్రిని కూడా తీసుకోలేని, మాదిగల్ని ఒక్కరిని కూడా తీసుకోలేని కేసీఆర్ని మేము విశ్వసించలేము. అదే సమయంలో ప్రశ్నిస్తేనే మమ్మల్ని రెండుసార్లు జైల్లో పెట్టి ఉద్యమాన్ని నిర్వీర్యం చేసే కుట్రలు చేసిన కేసీఆర్ని మేము విశ్వసించలేము. అదే సమయంలో రేవంత్ రెడ్డి గారి చరిత్ర చూస్తే రేవంత్ రెడ్డి గారి చరిత్ర చూస్తే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి పాలనలో ఆయనే కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు. కానీ ఏనాడు జరగనంత అవమానం మాదిగలకు ఈ సమయంలో జరిగింది. ఏనాడు జరగనంత అవమానం ఇదే సమయంలో జరిగింది. ప్రస్తుతం పదిహేడు పార్లమెంటు నియోజకవర్గాలకు ఎన్నికలు జరుగుతున్న సమయంలో తెలంగాణలో అందులో మూడు షెడ్యూల్ కులాలకు సంబంధించింది. తెలంగాణ రాష్ట్రంలో డెబ్బై ఐదు శాతం జనాభా గల కులం షెడ్యూల్ కులాల్లో, అందులో ఉమ్మడి మహబూబ్నగర్ కాడికి వస్తే షెడ్యూల్ కులాల్లో ఎనభై ఐదు శాతం ఉంటాం. అది ఎస్సీ నియోజకవర్గం ఉమ్మడి మహబూబ్నగర్లో నాగర్ కర్నూలు. అదే సమయంలో ఉమ్మడి వరంగల్లో వరంగల్లో మేము షెడ్యూల్ కులాల్లో ఎనభై శాతం ఉంటాం. అదే సమయంలో పెద్దపల్లి కాడికి వచ్చేటప్పటికి నూటికి డెబ్బై ఐదు శాతం ఎస్సీలో ఉంటాం. నూటికి డెబ్బై శాతం ఉండబడే పెద్దపల్లిలో మాకు కాంగ్రెస్ పార్టీ టికెట్ కేటాయించలేదు మాదిగలకు. నూటికి ఎనభై శాతం ఉండబడే వరంగల్లో మాదిగలకు టికెట్ కేటాయించలేదు. నూటికి ఎనభై శాతం ఉండబడే నాగర్ కర్నూలులో కూడా మాకు టికెట్ కేటాయించలేదు. అంటే ఉన్న మూడు స్థానాల్లో షెడ్యూల్ కులాల్లో తెలంగాణలో నూటికి డెబ్బై శాతం ఉన్న మాదిగలకు ఒక్క సీటు కూడా కేటాయించలేదంటే ఇంత ఘోరమైన అవమానం మాకు ఏనాడు జరగలేదని కూడా మేము స్పష్టం చేస్తున్నాం. ఈ నేపథ్యంలో ఈ పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్న సమయంలోనే మరొక వైపు కంటోన్మెంట్ అసెంబ్లీ ఉప ఎన్నిక కూడా జరుగుతుంది. కంటోన్మెంట్ ఉప ఎన్నికలో కూడా మళ్ళీ అక్కడ మాదిగలకు అవకాశం ఇవ్వలేదు. ఎవరు ఇప్పటికీ వాళ్ళ చరిత్రను చూస్తే ఒక కులం మీటింగ్కి వెళ్ళిన చరిత్ర వరకు లేదు. కానీ దేశ ప్రధానమంత్రి గౌరవ నరేంద్ర మోడీ గారు మాదిగల ఆవేదన వినడానికి, మాదిగల కన్నీరు తోడ్చడానికి, మాదిగల సమస్యలు పరిష్కరించడానికి మా వేదిక మీదకి రావడమే కాకుండా ప్రత్యక్షంగా లక్షలాది మందిలో ఉండబడే ఆవేదన కళ్ళారా చూశాడు. మా బాధ ఏందో, ఈ లక్ష్యానికి సంబంధించిన వర్గీకరణ అంశం ప్రాధాన్యత ఏందో ఆయన స్పష్టంగా వినగలిగాడు, చూడగలిగాడు. అందులో భాగమే ఎమ్మార్పీఎస్ చేస్తున్న పోరాటానికి సంపూర్ణంగా మద్దతు ప్రకటించడమే కాకుండా ఎస్సీ వర్గీకరణ ప్రక్రియను ముందుకు నడిపే క్రమంలో ఎమ్మార్పీఎస్ ఉద్యమంలో నేను ఒక భాగస్వామి అవుతానని చెప్పి ఆయన ఒక ప్రధానమంత్రి హోదాలో మాదిగ ఉద్యమం మీద అత్యంత ప్రేమను, అభిమానాన్ని చాటగలిగిండు. తర్వాతనే సుప్రీంకోర్టులో ప్రక్రియ ముందుకు సాగింది. సుప్రీంకోర్టులో కూడా కేంద్ర ప్రభుత్వం తరపున ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా అటార్నీ జనరల్, సోలిసిటర్ జనరల్ వాదించారు. ఇప్పుడు జడ్జిమెంట్ రిజర్వ్డ్ ఉన్నది. ఏ క్షణమైనా జడ్జిమెంట్ వస్తుందని ఆశిస్తున్నాం. మాదిగల చిరకాల స్వప్నమైన వర్గీకరణ సాధిస్తాం, వర్గీకరణ అమలు జరగబోతుందని చెప్పి మేము ఆశిస్తున్నాం. దానికి కారణం గౌరవ నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా ఇచ్చిన మాట నిలబెట్టుకునే క్రమంలో ముందుకు సాగిన ప్రక్రియ అనే విషయం మేము దృష్టి పెట్టుకుంటున్నాం. ఇక రేపు దేశాన్ని ఎవరు పరిపాలిస్తే మా వర్గీకరణ సమస్య పరిష్కారం అవుతుంది అనుకున్నప్పుడు ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా ఒక లేఖ రాయకుండా తప్పించుకున్న రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయినా వర్గీకరణ సమస్య పరిష్కారం కాదు. ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా ఉన్న మల్లికార్జున్ ఖర్గే గారు కర్ణాటకలో ఎస్సీ వర్గీకరణ ఉద్యమాన్ని వ్యతిరేకిస్తూ వచ్చాడు. ఆయన దేశాన్ని పరిపాలించే అవకాశం వచ్చినా మాకు న్యాయం జరగదు. మళ్ళీ మోడీ గారు ప్రధానమంత్రి వస్తేనే, గౌరవ నరేంద్ర మోడీ గారు మళ్ళీ మూడోసారి ప్రధానమంత్రి అవుతూనే మా జాతి చిరకాల ఆకాంక్ష వర్గీకరణ అంశం సంపూర్ణంగా పూర్తవుతుందని మేము ఆశిస్తున్నాం. అందులో దేశాన్ని ఎవరు పరిపాలించే కాడ ఖచ్చితంగా గౌరవ నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి అవుతూనే వర్గీకరణ సమస్య పరిష్కారం అవుతుంది, ఈ దేశానికి రక్షణ ఉంటుంది, దేశం అభివృద్ధి చెందుతుంది అనే విషయం కూడా మేము స్పష్టం చేస్తున్నాం. ఒకనాడు కాంగ్రెస్ పాలనలో ఎప్పుడు పత్రికలు చూసినా, ఎప్పుడు ఎలక్ట్రానిక్ మీడియా చూసినా కూడా స్కామ్లు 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 అనేదే ఉండేది. కానీ ఇప్పుడు స్కామ్లకు ఎవరు పడ్డా ఎవరు వచ్చినా జైలు పాలవుతున్న చరిత్ర కనిపిస్తున్నది. అంటే అవినీతిని అరికట్టే కాడ, దేశాన్ని రక్షించే కాడ గౌరవ నరేంద్ర మోడీ గారు ఒక సమర్థవంతంగా ఈ దేశాన్ని ముందుకు నడిపిస్తున్న విషయం మేము స్పష్టం చూస్తూనే ఉన్నాం. దాంతోపాటు ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో మేము ఎవరిని విశ్వసించాలి, తెలంగాణ రాష్ట్రంలో ఎవరిని విశ్వసించాలి? కేంద్రంలో స్పష్టమైపోయింది, కాంగ్రెస్ను విశ్వసిస్తే మాకు న్యాయం జరగదని చరిత్ర సాక్ష్యం, బీజేపీ ద్వారానే మాకు న్యాయం జరుగుతుందని చరిత్ర సాక్ష్యం, అక్కడ క్లియర్ అయిపోయినాం. ఇక రాష్ట్రంలో మేము ఎవరు విశ్వసించాలి? ఇక్కడ తెలంగాణ రాష్ట్రానికి బీజేపీ అధ్యక్షులు ఉన్న గౌరవ కిషన్ రెడ్డి గారు ఉన్నారు, కేంద్ర మంత్రి ఉన్నారు. అదే సమయంలో రాష్ట్రంలో పరిపాలిస్తున్న రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ ఆయన అధ్యక్షుడు ఉన్నాడు, ముఖ్యమంత్రి ఉన్నాడు. మూడో వ్యక్తిగా మాజీ ముఖ్యమంత్రి ఉన్నారు కేసీఆర్ గారు, బీఆర్ఎస్ అధ్యక్షుడు ఉన్నాడు.